ఈరోజు దేవుని మాట, నీవు పడిపోయిన స్థితిలో ఉన్నావా? దేవునికి దూరంగా ఉంటున్నావా? దేవుణ్ణి విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ఈరోజు నువ్వు ఎవరివైనా కావచ్చు, కానీ పడటం నీ తప్పు కాదు, కానీ తిరిగి లేవకపోవటం నీ తప్పు. అవును, ఎందుకు చెప్తానంటే ఈ మాట, ఒక బురదగుంట ఉంటుంది. ఆ బురదగుంటలో మన కాలు జారి కింద పడతాం. అవును, అది పడటం నీ తప్పు కాదు. నీకు తెలిసి తెలియక కాలు జారి పడ్డావు. ఆ బురదగుంటలో పడ్డప్పుడు నువ్వేం చేస్తావు? తిరిగి లేచి బురద దులుపుకొని కడుక్కొని ఇంటికి వెళ్ళి స్నానం చేసి మరలా నీ మొదటి పొజిషన్కి నువ్వు వస్తావు కదా. అవును, ఈరోజు పాపము అనే ఒక తప్పులో నువ్వు పడిపోయి ఉండలేకైతే మాత్రం తిరిగి తిరిగి లేవకుంటే అది నీ తప్పే. అవును, నీతిమంతుడు 7 మార్లు పడిన కానీ తిరిగి మళ్ళీ లేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఈరోజు నువ్వు పడిపోయిన స్థితిలో ఉండి తిరిగి లేవలేక నేను పాపిని, నా వల్ల కాదు, నేను ఆయన దగ్గర పోలేను, నా అంత దుర్మార్గుడు ఎవడూ లేడని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అది అపవాది ప్రేరేపణ. అవునండి, అది అపవాది దేవుని నుంచి దూరం చేయటానికి పన్నే పన్నాగం. అవునండి, నువ్వు ఎప్పుడైనా ఏ మనుషుడు ఇక్కడ తప్పు చేయని మనుషుడు ఎవరంటూ లేరు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారొక్కరు తప్ప ప్రతి వారు తప్పు చేసిన వారే కానండి. పాపంలో పడిపోయినప్పుడు తిరిగి లేవకపోవటం నువ్వు చేసే నిజమైన తప్పు. అవునండి, ఈ మాటలు వింటుంది ఈరోజు ఎవరైనా కావచ్చు, కానీ ఒకవేళ ఈ రోజు నువ్వు పడిపోయిన స్థితిలో ఉంటే తిరిగి ఆయన పాదాల చెంతకు చేరి ఆయన ప్రార్థించే వారి ఉంటే తప్పిపోయిన గొర్రె కోసం కాపరి ఎలాగ వెళతాడో నీ ప్రార్థన కోసం, నీ మాట కోసం, నీ పిలుపు కోసం నీ దేవుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.